హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Srirajini. Welcome to Transgenders Traditional Life. అయితే ఫ్రెండ్స్, ఇవాళ నేను పాలు పోసి సోరకాయ కూర అంటున్నా. చూడురి, లేత సోరకాయ అన్నట్టు నిన్ననే తెంపుకొచ్చిన. నిన్న తెంపుకొచ్చి ఫ్రిడ్జ్లో పెట్టిన అన్నట్టు. అందుకోసం కొంచెం పైన నల్లగా అయింది, ఎందుకంటే లేత సోరకాయ కదా, అందుకోసం అనేసి నల్లగా అయింది అనుకుంటా. అయితే నేను నిన్న సాయంత్రము ఇలా బయటకు వెళ్తుంటే వేరే వాళ్ళ ఇంటి పక్కన ఈ చెట్టు ఉందన్నట్టు. ఇంకా చూసేసరికి ఇంకా పచ్చడి చేసుకుంటే బాగుంటుంది కదా అనేసి ఒక ఆలోచన వచ్చింది. ఇంకా అడిగాను, ఇంకా వాళ్ళని ఇవ్వచ్చు కదా అనేసి అంటే ఇంకా టక్కన తెంపి ఇచ్చేసారన్నట్టు. ఇంకా తీసుకొచ్చేసి ఇంకా మంచిగా కాల్చి చట్నీ చేద్దాం అనుకున్నా. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, వెల్లుల్లి మంచిగా ఇవన్నీ కాల్చి పొయ్యి మీద కాల్చి చట్నీ చేద్దాం అనుకున్నా. కాకపోతే ఇంకా మనకి పొయ్యి లేదు కదా, బయట నిప్పుకలు లేవు కదా, అందుకోసమని నేను కూర ప్లాన్ చేసిన. ఇంకా రెండు రకాలు అనుకున్నాను, చట్నీ అనుకున్నాను, కర్రీ అనుకున్నా. కానీ కాకపోతే ఇంకా కూర చేసిన అన్నట్టు. ఇంకా చాలా బాగుంది, టేస్ట్ అయితే సూపర్గా ఉందన్నట్టు. అయితే పాలు పోసి చేసుకోవాలి, ఇంకా మంచిగా ఉంటుంది. ఇంకా మీకు ఎవరెవరికి ఇష్టము సోరకాయల సోరకాయ కూరలో పాలు పోసి అనుకుంటే ఎవరెవరికి ఇష్టమో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? నేను ఎలా చేస్తున్నాను ఏంది అనేది మీరు చూడండి. కానీ నిజంగా నిజంగా ఫ్రెండ్స్, అసలు పల్లెటూళ్ళల్లో అయితే అంటే అప్పటికప్పుడు తెంపనుకుంటారు కదా, సూపర్ టేస్ట్ ఉంటుంది అన్నట్టు. మీరు ఎప్పుడన్నా అలా ట్రై చేసిరా నాకు కామెంట్ చేయరు ఫ్రెండ్స్, ఓకేనా? చూసిరా, ఇంకా పైన తొక్కంతా తీసేసరికి మంచి నీట్గా ఫ్రెష్గా ఎంత ముద్దు కనిపిస్తుంది కదా. ఎప్పుడైనా మనము చెట్టు చెట్టు నుంచి తెంపుకొని వంట చేసుకుంటే ఆ టేస్టే వేరే ఉంటుంది నిజంగా ఫ్రెండ్స్. అసలు సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. పల్లెటూళ్ళల్లో అయితే ఎక్కువగా అనిపిస్తుంది అన్నట్టు అలా. చూడండి ఎంత ఫ్రెష్గా నీట్గా ఎంత బాగుందో కదా. అయితే లేత సొరకాయ కదా, ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసరికి పైన కొంచెం నల్ల నల్లగా అయింది అన్నట్టు. కానీ చూసారా, మొత్తం పొట్టు తీసేసరికి ఎంత ఫ్రెష్గా సూపర్గా ఉంది కదా. I think ఈ సొరకాయనైతే నేనైతే చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తున్నా. ఎందుకంటే చిన్న ముక్కలు కట్ చేస్తే మనకి కూడా తొందరగా మగ్గిపోతుంది. అట్లనే మనకి స్లిమ్లో పెట్టేసుకున్నాం అనుకో ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది అన్నట్టు, మంచి టేస్ట్ కూడా వస్తుంది. ఇంకా పెద్ద కట్ చేసుకుకోవడం అంటే సాంబార్లోనో సాంబార్లో అన్నిలా కట్ చేసుకుంటే మంచిగా ఉంటుంది. కానీ ఇప్పుడు మనం స్పెషల్గా కూర అనుకుంటున్నాం కాబట్టి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటేనే మంచి టేస్ట్ వస్తుంది అన్నట్టు. మనకి టైం కూడా సేఫ్ అయ్యి సేవ్ అవుతుంది, అలాగే మనకి గ్యాస్ కూడా సేవ్ అవుతుంది కదా. చూసిరా ఎంత చిన్న కట్ చేసినో. అయితే ఇంకా ఈ పక్కనున్న బౌల్ వేసేసిన, ఎందుకంటే మనకి అందులోనే మొత్తం కలిపి పెట్టేస్తాను. ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు ఇవన్నీ కలిపి పెట్టేస్తా పాలు పోసి. ఇలా సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు సలచారు చూసిరా, సలచారు టేస్ట్ చూసిరా, సేమ్ గట్లనే ఉంటుంది. కాకపోతే కొంచెం డిఫరెన్స్ ఉంటుంది అంతే, అంత మించి ఏం లేదు. కానీ సూపర్ టేస్ట్ ఉంటుంది. మళ్ళీ ఇది హెల్త్ కూడా చాలా అంటే చాలా మంచిది ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా వీటి బెనిఫిట్స్ చూసిరా? ఎందుకంటే సోరకాయలల్లో వాటర్ లెవెల్స్ మంచిగా ఉంటాయి అన్నట్టు, అందుకోసం అనేసి హెల్త్ కూడా చాలా మంచిది. ఇంకా సమ్మర్లో తింటే కనుక ఇంకా హెల్త్కు చాలా అంటే చాలా మంచిది అన్నట్టు.
చూసిరా, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేస్తున్నా. కట్ చేసేసి ఇంకా మనము అన్నీ మిక్సింగ్ చేసుకొని పెట్టేసుకోవడం అన్నట్టు. మనకు టైం సేవ్ అవుతుంది, ఈజీగా ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఇంకా అలా చేసేసుకొని మనం ఇంకా వేరే ఏమైనా పనులు ఉంటే కూడా చేసుకోవచ్చు అన్నట్టు. ఇంకా నెక్స్ట్ అయితే నేను పచ్చిమిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నా. పచ్చిమిరపకాయలు వేసుకున్నా, అలాగే కొంచెం ఉప్పు వేసుకున్నాను, అలాగే కొంచెం పసుపు, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం లైట్గా కారం వేసిన, ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసిన కాబట్టి కొంచెం టేస్ట్ కోసం కారం వేసిన. ఇందులో పచ్చిమిరపకాయలు అయితేనే బాగుంటుంది అన్నట్టు. ఇంకా కొంచెం నూనె పోసుకొని అలాగే ఫ్రెష్గా తీసుకొచ్చిన కరివేపాకు వేసిన. ఇంకా స్పెషల్గా అంటే మనం పాలతో వేస్తున్నాం కాబట్టి పాలు పోసేసుకున్నాను. ఇంకా ఈ మిశ్రమాన్ని మనము స్టవ్ పైన పెట్టేసుకోవాలి. స్లిమ్లో పెట్టి కుక్ చేసుకోవాలన్నట్టు. ఎప్పుడు కానీ మీడియంలో కానీ స్లిమ్లో కానీ వండుకుంటే ఆ కర్రీస్ అయితే సూపర్గా ఉంటాయి నిజంగా. అసలు ఒకసారి ట్రై చేయర్రి. ఈ చిట్కా ఎంతమంది తెలుసు నాకు కామెంట్ చేయండి, సరేనా? హై ఫ్లేమ్లో అంటే కొన్ని కొన్ని చేయొచ్చు కానీ అన్నీ చేయకూడదు. మీడియం మీడియంలో అలాగే స్లిమ్లో చేస్తేనే కర్రీ సూపర్గా ఉంటాయి అన్నట్టు, సరేనా? ఈ చిట్కా తెలిసింటే నాకు కామెంట్ చేయండి, సరేనా ఫ్రెండ్స్? అయితే ఇంకా చూడండి, ఇంకా పాలు పోసినాం కాబట్టి పొంగినట్టు అవుతుంది. అంత అయిపోయిన తర్వాత దగ్గర పడిపోయింది చూసిరా. మనం కూడా మొత్తం ఉడికిస్తే మంచిగా ఉండదు, కొంచెం ఉడికి ఉడికినట్టు ఉడికించాలి. సొరకాయ అయితే సూపర్గా ఉంటుంది. ఇందులో అయితే ఇంకా కారపొడి అసలు వేయకూడదు అనమాట. కాకపోతే నాకు కారపొడి లేకుండా నాకు అసలు ఏ కర్రీస్ నేను తినను, అందుకోసం కొంచెం కారపొడి వేసిన. మీకు వీలుంటే కనుక ఓన్లీ పచ్చిమిరపకాయలతోనే చేసుకోండి, సూపర్గా ఉంటుంది. కలర్ కూడా సూపర్గా ఉంటుంది, ఓకేనా? చూసిరా, నేను ఆల్రెడీ క్యాబేజీ ఫ్లవర్ చేసుకున్నాను, కాలీఫ్లవరు. చూడండి ఇలా చేసేసుకున్నాను అనమాట. ఇంకా తినేద్దాము, లంచ్ టైం అయితే అయిపోయింది అన్నట్టు. ఇంకా తినేసి వేరే పనులు ఉన్నాయి చేసుకోవాలి. కానీ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మనం సలచారు చేసుకుంటాం కదా, యాజ్ is అదే టేస్ట్లో టేస్ట్తో ఉంటుంది. కాకపోతే కొంచెం డిఫరెంట్ ఉంటుంది అనమాట. బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. హెల్త్ కూడా చాలా అంటే చాలా మంచిది ఫ్రెండ్స్. చూసిరా, ఇంకా ఈ కాంబినేషన్లో తినాలి, ఇంకా సూపర్గా ఉంటుంది అనమాట. అసలు చెప్పొద్దు, అంత టేస్ట్గా ఉంటుంది. కానీ మనము ఈ సొరకాయలో అయితే బాగా స్పైసీగా వేయకూడదు, స్పైసీగా వేయకూడదు అనమాట. కొంచెం లైట్గా వేసుకోవాలి, సూపర్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదన్నమాట ఇవాళ video. Thank you, thank you so much. Bye.